మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా మనతో ఉండి నూతన సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదులోనికి ప్రవేశపెట్టిన మొట్టమొదటిగా దేవాది దేవునికి నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాం. భయంకరమైన పరిస్థితులు, ఆపదలు, తెగులు మన చుట్టూ ఉన్న యేసుక్రీస్తు ప్రభువే మన రక్షణకు, మహిమకు ఆధారంగా ఉంటూ ఆయనకే కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నా. ముందున్న కాలంలో యేసుక్రీస్తు వారు మనకు సంపూర్ణమైన ఆరోగ్యం దయచేసి ఈ భయంకరమైన పరిస్థితుల నుంచి, కరోనా నుండి, తెగుళ్ళ నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి, మానసిక ఒత్తిళ్ల నుండి, ఎలాంటి సమస్యలున్నా వాటి అన్నిటి నుండి మనం విడిపించి శాంతికరమైన జీవితంలో దేవుడు నడిపించును గాక. ఆమేన్. దేవుడు మనకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మనకి నూతన సంవత్సరం దయకట అనుగ్రహించారు. మనందరినీ క్షేమకరంగా ఉంచారు. ఎవరికి ఎటువంటి రాకుండా, ప్రయాణాలు ఉన్నప్పుడు కూడా ఎటువంటి అపాయం రాకుండా దేవుడు తన దేవతలు కాచి కాపాడారు. అందరిని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞత చెల్లించవలసిన వారమే అన్నాం. ఈ సంవత్సరంలో మనం దేవుని కొమ్మ మనం ఏం చేస్తామండి? అసలు ఆలోచించండి. దేవుడు మనకెందుకు మరొక నూతన సంవత్సరంలోకి సంవత్సరంలోకి అడుగు పెట్టిస్తున్నాడంటే ఇకనైనా మార్పు చెందుతామని. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే, ఇప్పుడైనా మార్పు చెందు. సహజంగా ఎవరికైనా మనకి ఒక పని అప్పగించినప్పుడు మనకి కొంత సమయం ఇస్తారు. ఆ సమయంలో మనకు అప్పగింపబడిన పనిని పూర్తి చేయాలని చూస్తారు. అదేవిధంగా మనం ఒక మొక్కను నాటితే అది ఎదిగి ఫలించాలని, మంచి మంచి ఫలాలు ఇవ్వాలని చూస్తాం. ఒక వ్యాపారం ప్రారంభిస్తే వ్యాపారంలో మంచి లాభాలు రావాలని ఆశిస్తాం. పిల్లలు పుడితే వారు బాగా చదివి ఉన్నతమైన స్థితికి చేరాలని కోరుకుంటాం. మనం చేసే ప్రతి పనిలోనూ ఈ రీతిగానే అభివృద్ధి రావాలని, ఫలాలు ఫలాలు రావాలని ఆశిస్తూ ఉంటాం. అందుకోసం మనం సమయాన్ని, ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, బలాన్ని, డబ్బును అన్నిటినీ ఉపయోగిస్తాం. ఇంతగా మనం ప్రయాసపడినప్పటికీ కూడా మనకు ఫలితం లేకుండా మన ప్రయాస వ్యర్థమైతే మనం ఎంతగానో బాధకు గురి అవుతాం కదండి. ఒక మొక్క అయితే అది ఎదగపోతే దాన్ని మనం పెరిగివేస్తాం. వ్యాపారంలోనే లాభాలు రాకపోతే దాన్ని ఆపివేస్తాం. పిల్లలు సరిగ్గా చదవకపోతే వారు చదువు మాన్పించేస్తాం. అదేవిధంగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఫలితం రాకుండా ఉంటే ఫలితం లేదని మనలో అనేక మంది ప్రార్థించడం మానేస్తారు కదా. ప్రతి దానిలో ఫలితాన్ని మనం మంచిగానే లాభకరంగా ఉండాలని కోరుకుంటాం. అలాగే యేసయ్య తన స్వరక్తం ఇచ్చి తన సంఘములో దేవుడు నిన్ను నన్ను చేర్చుకుని మనకు పరిశుద్ధతను, రక్షణను అందించి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఇచ్చారు. వీటికంటే ముందు మనకు ఎన్నో సంవత్సరాలు దయాకిరీటం మనకు అందించారు కదండి. మరి ఈ దినములో మనకు ఆరోగ్యాన్ని, ఆయుష్ను, కుటుంబాన్ని, ఉద్యోగాన్ని, అన్ని వస్త్రాలను ఎన్నింటిని అందించారు. ఎందుకు ఇంత సమయాన్ని మనకి ఇచ్చారని ఎప్పుడైనా ఆలోచించామా? మరి ఈ సమయాన్ని ఈ మూడు వందల అరవై ఐదు రోజులను నువ్వు ఎలా ఉపయోగించుకున్నాం? దేవుడు మనల్ని పరిశుద్ధంగా నిర్దోషులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. మొదటిగా ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా ఉంది, మనము తన ఎదుట పరిశుద్ధంగాను నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడకమునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాను. ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు అంటే మనం పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని ముందుగానే క్రీస్తు మనల్ని ఏర్పరచుకున్నాడంటండి. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మనం పరిశుద్ధులంగా జీవిస్తున్నామా, నిర్దోషులుగా ఉంటున్నామా, యథార్థంగా ఉంటున్నామా, ఒకసారి మనం ఆలోచించాలి. రెండవదిగా దేవుడు ఏమని ఆశిస్తున్నాడంటే మన దగ్గర నుంచి దేవునికి కీర్తి కలుగు జీవారుగా ఉండాలని. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం, దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడంటే ఆయనకు కీర్తి కలగాలి, అంటే ఆయనకు మాత్రమే మహిమ కలగాలి. మనమందరము దేవుని చేత నియమించబడిన వాడము, ఆయన చేతితో మనం చేయబడ్డామండి. మనం ఈ లోకం నుండి మనం విడిపించబడి ఆయన సంఘంలో ఏర్పరచబడ్డై ఉన్నామండి. మనం అందరం కూడా ఆయన బిడ్డలమండి. మనం ఘనత ఎవరికి చెందాలంటే మనం చేసిన ప్రతి పనులలోని దేవునికి మాత్రమే ఘనత మహిమ చెందాలని ఆయన కోరుకుంటున్నాడండి. మూడోదిగా ఆయన ఏ విధంగా ఆశిస్తున్నాడంటే మన దగ్గర నుంచి క్రీస్తు వలె ఉండుట సంపూర్ణంగా ఉండడానికి. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు, క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవరమగు వరకు ఆయన ఇలాగ నియమించెను, ప్రేమ కలిగి సత్యం చెప్పుచు క్రీస్తు వలె ఉండకు. దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడంటే ఆయనలా ఉండాలి. ఆయనలా ఉండడం అంటే ఏంటంటే యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఏ విధంగా తన ప్రేమను కనపరిచాడో, ఏ విధంగా సత్యాన్ని చెప్పాడో, అలాగే మనం కూడా క్రీస్తు ప్రేమ కలిగి ఆ సత్యాన్ని ప్రకటించిన వారమై ఉండాలని, సంపూర్ణులుగా ఉండాలని ఆయన ఆశిస్తున్నాడండి. మరి ఈ సంవత్సరంలో నీకు ఉద్యోగం వచ్చి ఉండొచ్చు, నీకు మంచి జీతం ఉండొచ్చు, నీకు ఆరోగ్యంగా ఉన్నావు, నీవు ఇంటిని కొనుక్కి ఉండొచ్చు, నీవు ఇల్లుని కొనుక్కుని ఉండొచ్చు, నువ్వు బిడ్డలను పొందుకొని ఉన్నావు, వివాహమైంది, కుటుంబంలో సమస్యలు తీరిపోయి, ఇలా అనేక విషయాలలో మునుపటి దినముల కంటే ఎంతో కొంత మెరుగైన స్థితిలోనే ఈ సంవత్సరంలో ఉన్నావు కదా. ఆధ్యాత్మికంగా కొంచెమైనా అభివృద్ధి చెందావా? క్రీస్తువులు నిన్ను మార్చుకున్నావా? దేవుని ఎదుట నీ జీవితం పరిశుద్ధంగా నిర్దోషంగా ఉందా? దేవుడు ఈ దినం నిన్ను అడుగుతున్నారు, నీకు మూడు వందల అరవై ఐదు రోజులు ఇచ్చారు కదా, నా కోసం ఏం చేస్తావు? నీ ఆధ్యాత్మిక జీవితం ఎలా అభివృద్ధి చెందిందని అడిగితే నీ సమాధానం ఏంటి? ఒక్కసారి ఆలోచించు. ఒకవేళ నీ కోసం దేవుడు ఎంత చేసినా కేవలం నువ్వు పొందుకుని వ్యక్తిగానే ఉండి ఆయనను విసర్జిస్తూ కారు ద్రాక్షను కాస్తున్నట్లయితే, నీలో ఎలాంటి ఆధ్యాత్మిక ఎదుగుదల లేకున్నట్లయితే, నీవు నాటిన మొక్క విషయంలో, నీవు ప్రారంభించిన వ్యాపార విషయంలో, నీ బిడ్డల విషయంలో నువ్వు ఎలా అయితే చేస్తావో అదేవిధంగా దేవుడు కూడా నీ విషయంలో అలానే చేస్తే, సంఘం నుండి నిన్ను వేరు చేస్తే, తన మనములో నిన్ను పెరికివేస్తే, తన కృపను అందించకుండా ఉంటే నువ్వు బ్రతకగలవా? తట్టుకోగలవా? జీవించగలవా? ఒక్కసారి ఆలోచించు. దేవుడు ఇవ్వబోతున్న మరొక నూతన సంవత్సరంలోకి నిన్ను ప్రవేశపెట్టబోతున్నారు కదా. నిన్ను పెకిలించకముందే, తన నోటి నుండి ఉమ్మి వేయకముందే, ఎప్పుడైనా రాబోతున్న నూతన సంవత్సరంలోనైనా క్రీస్తుని కలిగి ఉండు. క్రీస్తు వల్లే జీవించు. ఆయన స్వారూప్యతలోనికి రా. ఆయన ఎదుట పరిశుద్ధంగా నిరపరాధిగా జీవించు. అనుకూల సమయంలోనే ప్రార్థించు. నీ బ్రతుకును మార్చుకో. ఇట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామండి. తండ్రి, నాలో మార్పునిచ్చి నన్ను రక్షించినందుకు వందనాలు. నేను మిమ్ములను నా జీవితంలోకి ఆహ్వానిస్తున్న దినం వల్లనే ఆ మార్పు నొందిన జీవితంలో కొనసాగునట్లు సహాయం చేయండి. మిమ్మల్ని ప్రేమించిన ఆ తొలి ప్రేమను తిరిగి నాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.